హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Kurnool Bujjamma. ఇది వచ్చేసి నా ఫస్ట్ వీడియో అండి. ఎందుకు ఫస్ట్ వీడియో అని చెప్తున్నానంటే, మా అత్తమ్మ వాళ్ళతో ఇంతవరకు మేము లాంగ్ ట్రిప్కి ఎప్పుడు వెళ్ళలేదు. ఎందుకు అంటే వాళ్ళు వాళ్ళు కూడా వర్కింగే అనమాట. సో అందువల్ల వాళ్ళు వర్కింగ్ ఉండడం వల్ల మాకు ఎక్కడికి ఇలా లాంగ్ ట్రిప్ వెళ్ళడానికి అసలు పాసిబులే అవ్వలేదు ఇప్పుడు వరకు. బట్ ఈసారి ఏంటంటే గట్టిగా ప్లాన్ చేసుకున్నాం, అంటే వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలనేసి ఒక గట్టిగా ప్లాన్ చేసుకునేసి ప్రీ ప్లాన్డ్ ప్రతి ఒక్కటి ముందుగానే నేను మా హస్బెండ్ పర్ఫెక్ట్గా అయితే ప్లాన్ చేసుకున్నాము. యాక్చువల్గా మేము వెళ్ళాల్సింది బస్సులో అనుకున్నాము. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం మళ్ళీ ఇబ్బంది అవుతుంది బాబుతో, అందులో ఈ సమ్మర్లో అస్సలు కుదరదు అనేసి మేము ఏంటంటే వెహికలే తీసుకొని వెళ్ళాం. బట్ ఏంటంటే మా హస్బెండ్ అయితే డ్రైవింగ్ చేయట్లేదు ఈసారి, ఓ డ్రైవర్ని తీసుకొని వెళ్ళామన్నమాట. ఎందుకంటే కొంచెం సేఫ్గా ఉంటుంది, ప్లస్ that ఏంటంటే మా హస్బెండ్కి కొంచెం రెస్ట్గా కూడా దొరుకుతుంది కదా అనేసి అలా అయితే ప్లాన్ చేసుకున్నాం. అసలు మేము ప్లాన్ చేసుకుని ఎక్కడికి వెళ్తున్నాం అనేసి మీకు ఇంతవరకు చెప్పలేదా, తిరుమలకి అయితే వెళ్తున్నాము. లాస్ట్ టూ మంత్స్ బ్యాకే మేము తిరుమలకి అయితే వెళ్ళి మా బాబు మొక్కు ఏదైతే ఉందో అదైతే తీర్చుకొని వచ్చాం. బట్ ఈసారి ఏంటంటే ఆల్మోస్ట్ మా మామయ్య మా అత్తమ్మ వెళ్ళక almost ten to fifteen years అయితే అయ్యిందంట తిరుమలకి ఇప్పటి వరకు. అంటే ఈ వాళ్ళ వర్కింగ్ ఫీల్డ్ కదా, సో అంత వాళ్ళకి వెళ్ళడానికి అంత టైము, అంటే ఆ ప్లేస్ తెలియకపోతే కూడా వాళ్ళకి తెలియదు కదా చూడ్డానికి ఆ ప్లేస్ ఎక్కడ ఏంటి అనేసి. సో ఈసారి మేమే తీసుకెళ్దాం, మా సొంతంగా మేము తీసుకెళ్దాం అనేసి ఒక ప్లాన్ చేసుకునేసి అయితే ప్రిపేర్ అయ్యామన్నమాట. సో వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే చాలా ఇయర్స్ తర్వాత వచ్చి మళ్ళీ చాలా చేంజెస్ జరిగినాయి తిరుమలలో. ఎందుకంటే ఇయర్కి ఇయర్కి చాలా చేంజెస్ జరుగుతుంటాయి తిరుమలలో. ఎవ్రీ ఇయర్ నేను వెళ్తూ ఉంటాను. అండ్ పెళ్ళైన తర్వాత మా హస్బెండ్ కూడా వెళ్తూ అంటే నాతో పాటే వస్తూ ఉన్నారనమాట తిరుమలకి. చాలా చేంజెస్ అయితే చూస్తూ ఉన్నారు తను కూడా. బట్ ఈసారి ఏంటంటే వీళ్ళకు ప్రతి ఒక్కటి చిన్న చిన్న వాటికి అక్కడ ఎలా ఉంటాయి రూల్స్ అన్ని రెగ్యులేషన్స్ ఎలా ఉంటుంది, దర్శనం ఎలా జరుగుతుంది, మనం ఎలా వెళ్ళాలి, రూమ్స్ అనేవి ఎలా దొరుకుతాయి అనేసి ప్రతి ఒక్కటి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చాను వాళ్ళకి. అండ్ మా హస్బెండ్ కూడా. మేమైతే ట్రిప్ని చాలా బాగా ఎంజాయ్ చేసాము. మేము యాక్చువల్గా తిరుమల ఇంకేదైనా పక్కన సైట్ సీయింగ్ ఏదైనా చూసుకొని వద్దామనేసి ఒక ప్లాన్ అయితే ఉండింది. ఇంకా మేము ఏంటంటే ఫస్ట్ అయితే తిరుమలకి అయితే దర్శనానికి అయితే బుక్ అయితే ముందే చేసేసుకున్నాము. ఆల్రెడీ మనకు త్రీ హండ్రెడ్ టికెట్స్ అయితే బుక్ చేసుకోవడానికి వదులుతారు కదా ఆన్లైన్లో. సో అలానే మేము త్రీ హండ్రెడ్ టికెట్సే బుక్ చేసుకున్నాము. అండ్ that ఏంటంటే ఆ రోజు బుక్ చేసుకున్న రోజే ఆఫ్టర్నూన్ కూడా అకామిడేషన్ అయితే వదిలారనమాట. సో అకామిడేషన్ కూడా బుక్ చేసుకున్నాము. హండ్రెడ్ రూపీస్ రూమ్స్ అయితే బుక్ చేసుకున్నామంట. నేను క్లియర్గా ఆ రూమ్స్ ఎలా ఉన్నాయనేసి ప్రతి ఒక్కటి నేనైతే క్లియర్గా అయితే తీయలేదు. ఎందుకంటే మేము ఫ్యామిలీతో వెళ్ళాము, అది ఫస్ట్ టైం వెళ్ళాం, చాలా బాగా ఎంజాయ్ చేయాలి, మంచిగా టైం స్పెండ్ చేయాలనేసి మాకు ఒక ఉద్దేశం అయితే ఉండింది. సో అందుకనేసి నేను నాకు తోచినంత కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే అక్కడక్కడ నేను తీసాను అనమాట. సో అవే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అసలు మేము తిరుమల నుంచి నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాము, ఎలా ఎంజాయ్ చేసామని ప్రతి ఒక్కటి వీడియోలో క్లియర్గా అయితే ఉంటుంది. సో వీడియో అయితే ఫుల్గా చూడండి, లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో చూసేసి చాలామంది ఒక చూసేసి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ అండి, నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ కింద ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది, ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అండ్ చాలామంది సబ్స్క్రైబ్ చేసే వాళ్ళకంటే అన్సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే, అంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు అనమాట వీడియోస్. ప్లీజ్ అలా కూడా చూడకండి, ఎందుకంటే నాకు వ్యూ కౌంట్ వస్తేనే కదా నాకు కూడా మానిటైజేషన్ అయ్యేది. ఇప్పటి వరకు మీరు చాలామంది అడగొచ్చు, అక్క మీకు మానిటైజేషన్ అయ్యిందని. లేదంటే అవ్వలేదు, నాకైతే అవ్వలేదు. ఓన్లీ స్టిక్కర్స్ మానిటైజేషన్ మాత్రమే అయ్యింది, ఇంకా డాలర్స్ మానిటైజేషన్ అయితే అసలు అవ్వలేదు. సో మీరు నాకు కొంచెం మోటివేట్ చేసి మంచి సపోర్ట్ ఇస్తేనే నేను అలా కొంచెం ముందుకు వెళ్తూ ఉంటాను అనమాట. సో అందుకనేసి మీరు ఎంత సపోర్ట్ చేస్తే నాకు అంత మంచిగా ఉంటుంది, అంత బాగా సక్సెస్ అయితే ఉంటుంది యూట్యూబ్లో. సో అదనమాట. ఇప్పుడైతే ఇక్కడ యాజ్ యూజువల్గా మ్యాండేటరీ థింగ్ ఏంటంటే పూజ అయితే చేసుకుంటాం కదా రెగ్యులర్గా. ఎక్కడికైనా ఇలా ట్రిప్స్కి వెళ్తుంటే, అది మన వెహికల్స్లో ఏదైనా వెళ్తుంటే ఖచ్చితంగా అయితే పూజ చేసుకుంటాం కదా. సో అలాగే పూజ అయితే చేసుకునేసి ఇంకా స్టార్ట్ అయితే అయిపోయాము. అక్కడ వెహికల్కి అయితే కొబ్బరికాయ కొట్టేసుకునేసి మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా నైట్ అయితే నైట్ జర్నీ అనమాట. అసలు ఫుల్గా నిద్రపోయినా, నాకు అసలు ఏ మాత్రం గుర్తులేదు, అంత మంచిగా అయితే నిద్రపోయినాం. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ మంచిగా వ్యూ అంతా ఎంజాయ్ చేయాలి. తిరుమల ప్లే అంటే తిరుమల అనేది ఒక హెవెన్ అనమాట. మనం అక్కడికి వెళ్ళామంటే ఎక్కడ లేని ప్రాబ్లమ్స్ అన్నీ అన్నీ మర్చిపోయేసి అక్కడే మనం ప్రశాంతంగా కూర్చుండిపోవాలనిపిస్తుంది, అంత మంచిగా అనిపిస్తుంది. సో దానివల్ల ఏంటంటే నేను అసలు ఎలాంటి ఏమి ఆలోచించకుండా ఏ క్లిప్స్ నైట్ ఏం తీయలేదనమాట. ఓన్లీ నెక్స్ట్ మార్నింగ్ రీచ్ అయిన తర్వాత దగ్గరకు వచ్చినప్పుడు తిరుమలకి ఇంకా రీచ్ అవుతాము, ఒక half an hour to one అవర్లో రీచ్ అవుతాం అన్నప్పుడు అయితే నేను ఆ వ్యూస్ని అయితే మీకు చూపిస్తూ వచ్చాను. ఇక్కడైతే మేము మార్నింగ్ సిక్స్ థర్టీ కల్లా అయితే రీచ్ అయిపోయాం తిరుపతికి. కింద నుంచి మళ్ళీ తిరుమలకి అయితే వెళ్ళాలి కదా, కింద చెక్కింగ్ అంతా ఉంటుంది. సో అక్కడ ఏంటంటే చాలా పెద్ద క్యూ ఉండింది. మేము అసలు అనుకోలేదు. మేము ముందే వీకెండ్స్లో బుక్ చేసుకున్నాం. ఎందుకంటే మా మామయ్యకి మా మామయ్య స్కూల్ టీచర్ అనమాట. సో తనకు వచ్చేసి స్కూల్ హాలిడేస్ ఉంది ఇప్పుడైతే. మా అత్తమ్మకి అసలు ఎప్పుడు three sixty five working day అనమాట తను వచ్చేసి. సో తనకి అసలు లీవ్స్ అనేవి లేవు. సో మేమైతే లీవ్ పెట్టుకొని మరీ వచ్చాం కాబట్టి సెకండ్ సాటర్డే అయితే కొంచెం కలిసి వస్తుంది అనేసి సెకండ్ సాటర్డే టైంలోనే మేము అయితే బుక్ చేసుకున్నాము. ముందే అనుకొని సెకండ్ సాటర్డే అయితే బాగుంటుంది, అందరికీ బాగుంటుంది కదా. అంటే నాకు మా హస్బెండ్కి ఇంకా ప్రైవేట్ జాబ్స్ కాబట్టి ఏమంత ఫరక్ అయితే పడదనమాట. ఏదో ఒక రకంగా మనం మేనేజ్ అయితే చేసుకునేసి లీవ్ అయితే తీసుకునొచ్చు. సో వాళ్ళకి మాత్రమే కొంచెము రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి కాబట్టి చాలా కష్టము. సో తన ఇంకా లీవ్ తీసుకోవడం వలన మేమైతే ఇంకా అలా వీకెండ్స్లో పెట్టుకున్నాము. వీకెండ్లో ఏంటంటే తిరుమలకి మామూలు డేస్లోనే చాలా రష్గా ఉంటుంది, అది వీకెండ్స్లో అంటే ఇంకా చాలా ఘోరంగా అయితే ఉంటుంది. చూసారా ఈ లైన్ ఎంత పెద్దగా ఉందో. మాకైతే ఆ రోజు ఆల్మోస్ట్ అక్కడ మేము ఒక ఫార్టీ మినిట్స్ ఏమో వెయిట్ చేసామండి. మా కార్లు లైన్లో పెట్టి మళ్ళీ అక్కడ టోల్గేట్ దగ్గరికి వెళ్ళి మొత్తము చెకింగ్ ప్రతి ఒక్కటి అండి. కింద ఏమేమి చెక్ చేస్తారంటే మన కార్లో ఏవేవి ఉన్నాయో ప్రతి ఒక్క వస్తువు తీసి స్కాన్ చేసి ప్రతి ఒక్కటి చెక్ చేస్తూ వస్తారనమాట. సో ఇక్కడ చూసారా వ్యూ పాయింట్, అప్పుడే ఆ కొండలు అవన్నీ చూస్తే అసలు ఎంత ప్లెజెంట్ ఫీలింగ్ వస్తుందంటే తిరుమలని చూడంగానే నాకైతే అంత ప్లెజెంట్ ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. కింద అంతా చెక్ చేయించుకునేసి తర్వాత మేమైతే ఇంకా పైకి అయితే వచ్చేసాము కొండ పైకి. ఆల్మోస్ట్ ఒక forty minutes thirty minutes to forty minutes ఏమో పట్టింది పైకి రావడానికి. సో వెళ్ళంగానే ఏంటంటే మేము ఆల్రెడీ మేము రూమ్స్ బుక్ చేసుకున్నాం కాబట్టి మాకు పెద్ద ఇబ్బంది పడలేదు. ఎందుకంటే మేము చాలా ఫస్ట్ టైం, అంటే ఇంతకుముందు ఏంటంటే అమ్మ వాళ్ళు ఇంతకుముందు మా హస్బెండ్తో వచ్చినప్పుడు ఏంటంటే ఒకసారి ఏమో లాకర్ తీసుకున్నాము, ఒకసారి ఏమో ఫ్రీ రూమ్స్ మామూలు ఆఫ్లైన్లో అనమాట. అక్కడికి వెళ్ళి లైన్లో నిల్చొని రూమ్స్ తీసుకుని అలా అయితే జరిగింది. ఎప్పుడు ఆన్లైన్లో సారీ ఆన్లైన్లో బుక్ చేసుకోవడం అసలు అయితే కుదరలేదనమాట. ఈసారి ఏంటంటే మా అత్తమ్మ వాళ్ళకి కానీ మా మామయ్యకి కానీ ఎవ్వరికి ఇబ్బంది పడకూడదు, చాలా సేఫ్గా హ్యాపీగా అయితే ఉండాలనేసి, రిస్క్ ఉండకూడదు అనేసి మేము ముందే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం. వెంట వెంటనే టెన్ మినిట్స్లో అయిపోయిందండి. వెళ్ళంగానే క్యూఆర్ కోడ్ అయితే చూపించేసి స్కాన్ చేసుకున్నాము. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మాకు రూమ్ నెంబర్ అలాట్ అయిపోయింది. వెళ్ళి ఇంకా రూమ్ కీస్ తీసుకునేసి రూమ్కి వెళ్ళిపోయాను. నేను రూమ్ పూర్తిగా అయితే చూపించట్లేదు అనమాట, ఇక్కడ జస్ట్ బయట అయితే చూపిస్తున్నాను. ఇంకా మేము కొద్దిసేపు వెళ్ళంగానే మార్నింగ్ కదా, మాకు దర్శనం వచ్చేసి నైట్ అనమాట. సో మార్నింగ్ కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాము టిఫిన్ అంతా చేసేసిన తర్వాత. ఇక్కడైతే ఈవినింగ్ అయితే రెడీ అయ్యాము. చూడండి మా బుడ్డోడు పంచ కట్టుకున్నాడు అనమాట. వాడికి షర్టు ప్యాంట్ అసలు వద్దంట, సో పంచ కావాలనేసి మళ్ళీ ఏ సేఫ్ సైడ్కి పంచ కూడా తీసుకొని వెళ్ళాను అనమాట నేనైతే. సో వానికైతే ఇంకా పంచ అయితే వేసేసాను. తర్వాత మా హస్బెండ్ కూడా పంచ కట్టారు, మా మామయ్య పంచ, నేను మా అత్తమ్మ ఇంకా ట్రెడిషనల్ యాజ్ యూజువల్గా శారీ అనమాట. సో ఇది ఇది మా యొక్క అవుట్ఫిట్స్. మేమంతా ఫ్యామిలీ అంతా కలిసి ఇలా మంచిగా డ్రెస్అప్ ట్రెడిషనల్గా అయితే రెడీ చేసి ఇంకా స్టార్ట్ అయితే అయ్యామన్నమాట టెంపుల్కి. ఫస్ట్ మేమైతే వరాహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాలి. బట్ ఏంటంటే ఆ రోజు క్లోజ్ ఉండడం వల్ల ఏదో సమ్ ఏదో ఊరేగింపు ఏదో జరుగుతుందంట. మేము వెళ్ళిన టైంకి అంతా క్లోజ్ ఉండింది టెంపుల్ అంతా. సో కొంచెం లేట్గా ఓపెన్ చేస్తారని చెప్పారనమాట. సో మేము ఏం చేసినామంటే ఇంక ఇప్పుడు చాలా లేట్ అవుతుంది, అందులో మళ్ళీ ఒక్కసారి దర్శనానికి లోపల వెళ్ళి ఇరుక్కున్నామంటే మళ్ళీ బయటికి రావాలంటే చాలా లేట్ నైట్ అవుతుంది. దట్టు ఏంటంటే బాబు ఉన్నాడు, ఫుడ్కి చాలా కష్టమైపోతుంది. లోపల పెడతారనుకోండి, బట్ అదైతే ప్రాబ్లం అయితే ఉండదు ఫుడ్కి అయితే. బట్ ఏంటంటే పిల్లలు అనేవాళ్ళు ప్రతి ఒక్కటి తిన్ తినరు కదా, సో మనలాగా. సో వాన్ వానికి వాని సేఫ్టీ ఆలోచించుకొని మేమైతే ఇంకా ముందే వెళ్ళిపోయామంట. యాక్చువల్గా మా స్లాట్ టైం వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్. మేము ఇంకా సిక్స్ ఫైవ్ థర్టీ సిక్స్కి అంతా స్టార్ట్ అయిపోయాము. బయట కొంచెం టీ తాగేసి కొద్దిగా లైట్గా స్నాక్స్ అయితే తినేసి ఇంకా స్టార్ట్ అయితే అయిపోయాము. ఆల్మోస్ట్ ఒక టెన్కి లెవెన్కి ట్వెల్వ్ లోపు వచ్చేసినా సరిపోతుంది దర్శనం చేసుకునేసి అనేది ఒక ప్లాన్ చేసుకుని అయితే వెళ్ళామన్నమాట.
చిన్న అగ ఇటు చూడు, ఒక ఫోను ఫోన్ చూపిస్తే చాలు వస్తాడు. అగాడు పెట్టినాడు. ఏమా?
నేను
ఆహా, ఇంట్లో అట్లాంటివి ఏం లేవు లేవు లేవు. ఆహా, లేవు లేవు లేవు. చిన్న
చేతులు పెట్టుకుంటాడు
అడ్డమవుతుంది వాడి, ఏడొస్తుంది మనకి. మళ్ళీ చూడు, ఏ నోట్లో పెట్టుకుంటున్నావు.
లైవ్ అన్న టెంపుల్ ముందర ఫోటో తీయమంటారా? ఫైవ్ మినిట్స్ సార్, ఇచ్చేస్తాం.
ఫోటో ఫైవ్ మినిట్స్లో ఇస్తాడంట.
కొంచెం ఉంటే కాళ్ళు పెట్టనీకి సందు ఉండదు.
స్వామి డైరెక్ట్ எடுக்கலாமா? பாருங்க, நேச்சர்ல கேமரால எடுத்துங்க மேடம், நல்லா வருது.
నా పది రూపాయలకు పది.
ఫైనల్లీ ఫైనల్లీ మాకైతే వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చాలా అద్భుతంగా అయితే జరిగింది. లిటరల్లీ ఎప్పుడు కరెక్ట్ దేవుడి దగ్గరికి వెళ్ళేసరికి జస్ట్ ఇలా చూస్తామో లేదా వెంటనే తోసేస్తారు. బట్ ఈసారి అంటే కనీసం ఒక వన్ సెకండ్ టూ సెకండ్స్ అట్టే నిల్చొని మరి ఆ దేవుడిని అయితే చూసామన్నమాట. అందరం మా ఫ్యామిలీ మెంబర్స్ నలుగురం చాలా అద్భుతంగా అయితే చూసాము. నిజంగా ఇంకో మిరాకిల్ ఏం జరిగిందంటే దర్శనానికి ఇంకా క్యూ లైన్కి వెళ్ళే టైంకి కరెక్ట్గా మా బాబు అయితే పడుకున్నాడు. ఫుల్గా స్లీప్ వేసాడు. మార్నింగ్ నుంచి పడుకోనంటే అస్సలు పడుకోలేదు. బట్ లైన్లో వెళ్ళంగానే పడుకున్నాడు కదా, మేమైతే అసలు దేవుణ్ణి చూస్తాడో లేదనేసి చాలా అనుకున్నాము. ఎంతసేపు లేపుతామో అంటే పిల్లలకి లేపిన వెంటనే ఇంకా ఏడుస్తారు కదా, బట్ అలా అయితే ఏం జరగలేదు. లిటరల్లీ కరెక్ట్ టెంపుల్ గర్భగుడి దగ్గరికి వెళ్ళంగానే మా బాబు అయితే లేచేశాడు. లేచి దేవుణ్ణి చూసి ప్రశాంతంగా గోవిందా గోవిందా అంటూ దేవుణ్ణి అయితే చూశాడనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. నిజంగా చాలా హ్యాపీగా మనసుకైతే ప్రశాంతంగా అయితే అనిపించేసింది. ఇంకా సక్సెస్ఫుల్గా దర్శనం అయితే కంప్లీట్ చేసుకునేసి ఇంకా నైట్ అయితే వెళ్ళి పడుకు పడుకున్నాము. కొంచెం షాపింగ్ అంతా చేసేసుకుని తర్వాత మార్నింగ్ లేచి అస్సలు లేయలేకపోయాను అనమాట. అంత టైర్డ్ అయిపోయాము. ఇంకా మార్నింగ్ కొద్దిగా లేట్గా లేచి అరుణాచలంకి వెళ్ళాలనేసి మా ప్లాన్ అయితే ఉండింది. అంటే ఏది చూడకపోయినా కనీసం తిరుమల ప్లస్ అరుణాచలం ఈ రెండు కంప్లీట్ చేద్దామనేసి మేమైతే అనుకున్నాము. నేనైతే ఇప్పటివరకు అరుణాచలంకి అస్సలు వెళ్ళలేదు. నేను, మా హస్బెండ్ అండ్ మా మామయ్య. మా అత్తమ్మ ఆల్రెడీ ఇంతకుముందు లాస్ట్ ఇయర్ అనుకుంటా వాళ్ళ కొలీగ్స్ అయితే వెళ్ళారు. మేమైతే అసలు ఎప్పుడు వెళ్ళలేదు. సో ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నాము. ఎప్పుడు రీల్స్లో చూడడము, వీడియోస్లో చూడడం ఇవన్నీ జరిగినాయి కానీ ఎప్పుడు లైవ్లో అయితే ఎప్పుడు చూడలేదన్నమాట. సో వెళ్ళేదారిలో ఏంటంటే కాణిపాకం టచ్ అవుతుంది అనేసి మా డ్రైవర్ అన్న చెప్పేసరికి సో సరే కాణిపాకం కూడా చూసుకుందాము, చాలా రోజులు అయిపోయింది కదా చూసుకునేసి అనేసి. అందులో మా మా ఎవరు మా మామయ్య కూడా చూడలేదన్నమాట. సో మా మామయ్య ఇట్లాంటి ప్లేసెస్కి అన్నిటికీ ఎప్పటికి వెళ్ళరనమాట. ఎప్పుడు అంత టైం కానీ ఆయన ఒక్కరు ఒంటరిగా వెళ్ళలేరనమాట. ఎంతసేపు ఉన్నా మేము ఫ్యామిలీ పరంగా అయితే చాలా బాగా వెళ్తూ ఉంటాము. అంటే చిన్న చిన్న దగ్గర దగ్గర ప్లేసెస్కి వెళ్తాం కానీ లాంగ్ ట్రిప్స్కి ఎప్పుడు వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైము. సో అలా ఆయన కోసం చూపిద్దాము, సో ఎలా ఉంటుంది ఏమి అనేసి మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలి కదా వాళ్ళు కూడా. ఎందుకంటే ఏజ్ పెరిగే కొద్దీ ఎక్స్ప్లోర్ చేయాలంటే చాలా కష్టం అయిపోతుంది. ఎందుకంటే ఏ ఇంకా కాళ్ళు నొప్పులు అనేసి చేతగాక ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో అలా ఉండకూడదు, ఈ ఇప్పుడున్న ఏజ్లోనే వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేయాలి అనేసి మేమైతే ఫిక్స్ అయ్యామన్నమాట. ఇంకా అలా కాణిపాకం దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. సో వెళ్ళి దర్శనానికి ఒక half an hour to one hour అండి, అంతే మ్యాక్స్. అంతకంటే ఎక్కువ అయితే టైం పట్టలేదు మాకు. చాలా తక్కువ టైంలోనే మంచిగా అయితే దర్శనం అయితే అయిపోయింది. ఇంకా ఫుడ్ ఏంటంటే మేము కరెక్ట్ దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసరికి ఫుడ్ లైన్లో చాలా మంది ఉన్నారు. అంటే కాణిపాకంలో కానీ, తిరుమలలో కానీ, ఇంకా కాళహస్తి కానీ ఇట్లా పుణ్యక్షేత్రాలలో మంచి మంచిగా అన్నప్రసాదాలు కూడా జరుగుతూ ఉంటాయి కదా. సో అక్కడ తిందాం అనుకున్నాము. చాలా పెద్ద క్యూ ఉండేసరికి మళ్ళీ మేము అరుణాచలానికి రీచ్ అయ్యే టైంకి రీచ్ అవ్వలేమనేసి అనుకున్నాము. సో ఇలా అయితే కాదు అనేసి ఇంకా బయటనే ఫుడ్ అయితే తిన్నాము. తినేసి ఇంకా స్టార్ట్ అయితే రిటర్న్ బ్యాక్ మళ్ళీ అరుణాచలంకి అయితే స్టార్ట్ అయితే అయిపోయాము.
పిలుపు లేనిదే మనం అసలు అక్కడికి వెళ్ళలేమనేసి చాలామంది చాలా రకాలుగా అయితే చెప్తూ వచ్చారు. నిజమండి, అదైతే నిజంగా నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నారో ఆయన పిలుపు నాకు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు అనేసి వస్తుంది అనేసి చాలా చాలా వెయిట్ అయితే చేశామన్నమాట. బట్ ఫైనల్లీ ఫైనల్లీ నా యొక్క డ్రీమ్ ఏదైతే ఉందో అరుణాచలంకి వెళ్ళాలి అనేసి వెళ్ళాం. బట్ ఏంటంటే ఈసారి మేము ఫ్యామిలీతో వెళ్ళాము. అండ్ that ఏంటంటే బాబు ఉన్నాడు. సో వాడితో గిరి ప్రదక్షిణ అసలు కుదరదు అనేసి నేను ఓన్లీ ఓన్లీ దర్శనం కోసం మాత్రమే వెళ్ళాము మేము నలుగురము. సో మేమైతే ఎలాంటి గిరి ప్రదక్షిణ అయితే చేయలేదు. అండ్ that ఏంటంటే ఆ రోజు పున్నం గడియలు అయితే స్టార్ట్ అయ్యాయి మేము వెళ్ళిన రోజు అనమాట, దర్శనానికి వెళ్ళిన డే. సో అందువల్ల మేము ఎలాంటి ప్లాన్స్ అయితే అలాంటివన్నీ ఏం పెట్టుకోలేదు. జస్ట్ మేము దర్శనం జరిగితే చాలరా దేవుడా, ఆ శివయ్యని చూసుకుంటే చాలు అనేసి ఒక ప్లాన్తోనే మైండ్ సెట్తోనే వెళ్ళామన్నమాట. లిటరల్లీ మాకు ఇక్కడ ఏం నచ్చలేదు, ఇంతకీ అరుణాచలంలో నాకు ఏం నచ్చలేదు మా ఫ్యామిలీ అందరికీ అంటే అక్కడ ఒక మెయింటెనెన్స్ కానీ, టెంపుల్లో ఉన్న మెయింటెనెన్స్ కానీ, టెంపుల్ బయట ఉన్న మెయింటెనెన్స్ కానీ, ఎలాంటిది కానీ ప్రాపర్గా అయితే అసలు ఏమీ బాగాలేదండి. నిజంగా చాలా వరస్ట్గా అనిపించింది. మేము ఏంటంటే మా మమ్మీ వాళ్ళు ఇంతకుముందు వెళ్ళినప్పుడు వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేశారనమాట ఫ్రీ దర్శనానికి వెళ్ళి. సో వెళ్ళకండి, టికెట్ పెట్టి వెళ్ళండి అనేసి చెప్పారనమాట, ముందే ఇన్ఫామ్ చేశారు. సో మేము ఏం చేసామంటే సరే ఫ్రీ దర్శనానికి వెళ్తే ఫుల్ రష్ ఉంటుంది కదా, సో టికెట్ పెట్టి వెళ్దాము పర్లేదు బేబీ ఉన్నాడు సో చాలా ఇబ్బంది అవుతుంది అనేసి టికెట్ పెట్టి వెళ్ళాము. లిటరల్లీ మీరు నమ్ముతారో లేదో మాకు తిరుమలలో కూడా అంతసేపు దర్శనం అవ్వలేదు. అండ్ ఒకవేళ మేము తిరుమలలో ఎక్కువసేపు దర్శనం లైన్లో నిలబడినా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ఏమంటారు విసుగు లేకుండా, ఎలాంటి ఏమంటారు అసలు చిరాకు లేకుండా అయితే మాకు ప్రశాంతంగా అయితే దర్శనం అయిపోయింది. బట్ ఇక్కడ ఏంటంటే మేము లైన్లో నిల్చున్నామండి, అసలు లైన్ అనేది ముందుకు వెళ్ళడమే లేదు. Literally almost six to eight hours ఏమో మాకు దర్శనం అయితే పట్టింది అనమాట. అంతసేపు పట్టింది మాకు దర్శనము. చాలా నరకం అయితే కనిపించింది. ఆ శివయ్య నిజంగా అందరు అంటూ ఉంటే ఏమో అనుకున్నాను అరుణాచలంలో దర్శనం చేసుకుంటే చాలా లక్ ఉండాలి అందరికీ అనేసి. నిజంగా అదైతే చాలా అంటే చాలా నిజము.
ఎంత వెయిట్ చేసామంటే చూడాలి, ఇంకెప్పుడు వస్తుంది, ఇంకెప్పుడు వస్తుంది దర్శనం, ఇంకెప్పుడు టెంపుల్ వస్తుంది అనేసి వెయిట్ చేసి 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 ఆల్మోస్ట్ ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ ఏమో లైన్లో నిల్చొని నిల్చొని వెళ్ళి దాని తర్వాత అయితే మేము అరుణాచల ఆ శివయ్యని అయితే మేమైతే దర్శనం అయితే చేసుకున్నాము. నిజంగా నాకైతే ఆయనను చూడంగానే అసలు ఎక్కడ లేని ఆ సంతోషం అనేది చాలా బాగా అనిపించింది అనమాట. అంటే నాకు ఏంటంటే ఇప్పటి వరకు నాకు తిరుమల లేకుంటే శ్రీశైలం ఈ రెండు పుణ్యక్షేత్రాలు అనేది నాకు మోస్ట్ ఫేవరెట్ అనమాట. నేను ఎక్కడికైనా పుణ్యక్షేత్రాలలో ఏది నీకు మోస్ట్ ఫేవరెట్ అంటే ఆ రెండు పేర్లే చెప్తానమాట. నాకు అంత ఇష్టము. అక్కడికి వెళ్తే నాకు ఎక్కలేని ప్రశాంతత, నా మనసులో ఉన్న బాధలు, నా మైండ్ ఉన్న స్ట్రెస్ అన్నీ పోతాయన్నమాట. అంత బాగా అనిపిస్తుంది. బట్ ఇక్కడ ఈ శివయ్యని చూసిన తర్వాత నాకైతే ఇంకా చాలా బాగా అనిపించింది.
ఇట పోయి ఆడుకోపో, ఇట పో, ఇట పో. దూరిస్తారా దూరిస్తారా ఇడ దూరిస్తారా? ఇక్కడ తిరుగు, ఇక్కడ తిరుగు, అక్కడ చూడు, ఆడ కొండ చూడు, లాస్ట్ కొంచెం చూడు కొండ. ఈడ మ్యాప్ లాగానే ఉండేది ఇంకా కొండ ఇటు పక్క ఉంది గుడి వెనక. ఇది మెయిన్ రోడ్. ఆ గిరి ప్రదక్షిణ అంటే ఈ ప్రాంతానికి ప్లేస్ పెట్టుకున్నట్టున్నారు.
అదే మరి ఏమన్నా ఉందో మరి ఏమో మరి అర్థం కాలే.
ఈ రోజే పున్నమో ఏమో, శనివారమే. ఈ రోజు పుణ్యం ఉన్నట్టుంది.
ఆహా, వాళ్ళ క్యాలెండరు ఉంది అత్తమ్మ, సోమవారం అని. ఆ ఉంది. చిన్ను
మన దగ్గరకు వచ్చినాంలే నాయన. ఆడ టికెట్ ఏం కదా.
చీజ్ చెప్పు, చీజ్ చీజ్ చెప్పు, నువ్వు చీజ్ చెప్తావు కదా.
ఎన్నో స్ట్రగుల్స్తో almost six to eight hours తర్వాత మాకైతే అరుణాచలం శివయ్య దర్శనం అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయింది.
నైట్ వచ్చేసి ఎగ్జాక్ట్గా లెవెన్ థర్టీ లెవెన్ అయింది, ట్వెల్వ్ అనుకుంటాను, ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ అయితే అయ్యింది. అంటే మేము ఆల్మోస్ట్ లైన్లో సిక్స్కి ఏమో నిల్చున్నాము. అప్పుడు మా దర్శనం అయితే సక్సెస్ఫుల్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇలా మా ట్రిప్ అయితే సక్సెస్ఫుల్ అయితే కంప్లీట్ అయింది. ఫైనల్లీ ఫైనల్లీ అరుణాచలం శివయ్య దర్శనం అయితే కంప్లీట్ చేసుకుని ట్వెల్వ్ ఓ క్లాక్ ఏమో నైట్ మిడ్ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి బయటకి అయితే వచ్చాము. వచ్చి ఇంకా దారిలోనే ఫుడ్ అయితే ఏదో దొరికింది, ఇంకా చపాతీ ఏదో దొరికిందనమాట. సో అదైతే తినేసి ఇంకా రిటర్న్ బ్యాక్ కర్నూలు మార్నింగ్ ఎయిట్కి అంతా మేమైతే కర్నూలుకి రీచ్ అయ్యామన్నమాట. సో ఇలా మా జర్నీ అయితే సక్సెస్ఫుల్ అయితే కంప్లీట్ అయింది. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కమెంట్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కన బెల్ ఐకాన్ హిట్ చేయడం అస్సలు అంటే అస్సలు మర్చిపోద్దండి. ఎందుకంటే నెక్స్ట్ కమింగ్ వీడియోస్ మీకు అప్డేట్స్ ఏమైనా కావాలి అంటే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా మీ యొక్క ఫోన్కి అయితే రీచ్ అవుతుందన్నమాట. సో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే నా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్లీజ్ అండి, మీరు ఎంత సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియోస్కి అంత రీచ్ అయితే ఉంటుంది. సో దయచేసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని మరి నా వీడియోస్ని చూడండి. అండ్ దాంతోపాటు ఒక లైక్ అయితే ఇవ్వండి అనమాట. అప్పుడే నాకు మంచి గ్రోత్ అయితే ఉంటుంది నా యొక్క వీడియోస్కి. సో that's it అండి. వీడియో కనుక నచ్చితే లైక్ అయితే చేసేసేయండి. And see in the next video. Take care అండి. Bye bye.